మీరు వెయిట్ లాస్ కోసం ఎన్నో డైట్స్ ట్రై చేసి ఉంటారు. ఇప్పుడు ఆ డైట్లకు ఒక్కొక్క డైట్కి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఇప్పుడు కీటో డైట్ ఉంటుంది, అట్లనే పావ్లో డైట్ ఉంటుంది, అట్లనే క్యాలరీ డెఫిసిట్ డైట్ ఉంటుంది, ఇట్లా ఎన్నో పేర్లు ఉంటాయి. ఆ డైట్లు ఫాలో చేసిన తర్వాత కూడా కొందరికి వెయిట్ లాస్ అవ్వదు. ఇప్పుడు మన దగ్గర వెయిట్ లాస్కి పేషెంట్స్ వస్తే ఏమంటారంటే, సార్ నేను ఇంతే తింటా అయినా నాకు వెయిట్ లాస్ అయితలేదు, ఎట్లా చేయాలి అనేసి అడుగుతారు. అయితే మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి, ఎవరైతే తక్కువ తింటున్నారో అయినా వాళ్ళ వెయిట్ లాస్ అయితలేదంటే వాళ్ళ బాడీ మెటబాలిజం ఉంటుంది కదా, అది తగ్గిపోయింది. అది తగ్గిపోవడంతో వాళ్ళకు వెయిట్ లాస్ అనేది అయితలేదు. అయితే ఇట్లా ఉంటే దీనికి కారణాలు ఏముంటాయి? ఒకటి వచ్చేసి మెటబాలిజం తగ్గిపోయింది బాడీది, అంటే ఫ్యాట్ బర్న్ చేస్తుంది కదా బాడీ, ఆ కెపాసిటీ బాడీది తగ్గిపోయింది. ఇది ఎందుకవుతుంది? ఇప్పుడు చాలామంది మోకాళ్ళ నొప్పులతోటి, షుగర్ వ్యాధితోటి, బీపీ వ్యాధితోటి బాధపడుతుంటారు. అయితే ఎన్నోసార్లు ఈ మందులు వేసుకుంటారు కదా, ఈ మందులు వేసుకోవడం వల్ల కూడా వాళ్ళ వెయిట్ పెరుగుతుంది. ఇంకా కొన్నిసార్లు ఏమవుతుంది, మనిషి లేజీ అయిపోతాడు, దాంతో కూడా వెయిట్ పెరుగుతుంది. ఫిజికల్ యాక్టివిటీ ఉండదు, దాంతో వెయిట్ పెరుగుతుంది. టైంకి పడుకోరు, దాంతో వెయిట్ పెరుగుతుంది. అయితే ఇప్పుడు దీనికి ఒక మంచి సింపుల్ డయట్ చెప్తా, ఒక హోమ్ రెమెడీ చెప్తాను, ఇవి పాటించండి. అండ్ ఒక హోమియోపతి మెడిసిన్ కూడా చెప్తాను. ఒకటి వెరీ సింపుల్ డయట్ చెప్తాను. ఈ డయట్ స్పెషాలిటీ ఏంది? ఈ డయట్ మీరు కొన్ని రోజులు పాటించే అవసరం లేదు, మీరు లైఫ్ టైం ఈ డయట్ కంటిన్యూ చేసుకున్నా మనకు ప్రాబ్లం ఉండదు. అది ఈ డయట్ బ్యూటీ. ఇప్పుడు చూడండి, మీరు కీటో డయట్ చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు? పది రోజులు చేస్తారా, ఇరవై రోజులు చేస్తారా, మహా అంటే రెండు నెలలు చేస్తారు. దాని తర్వాత ఏమవుతుంది, అరే ఇప్పటికి సరిపోయింది, ఇప్పుడు నాకు ఈ ఫుడ్ తినడం నా వల్ల కాదు అనేసి అనుకుంటారు. అండ్ ఈ డయట్స్ పాటించేటప్పుడు ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది. అయితే మీరు ఏం చేయండి అంటే, మీరు సింపుల్ నేను ఏ డయట్ చెప్తున్నా ఆ డయట్ ఫాలో చేయండి. ఇప్పుడు మీరు ఇమాజిన్ చేయండి, మొత్తం రోజు మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం, టిఫిన్ చేస్తాం, ఇడ్లీనో దోశనో ఉప్మా ఏదన్నా. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ తింటాం, రైస్ కానీ చపాతీ కానీ. నైట్ టైము చాలామంది ఇప్పుడు టిఫిన్లు ప్రిఫర్ చేస్తున్నారు, లేదంటే చపాతీ ప్రిఫర్ చేస్తారు. అయితే ఇప్పుడు మనం బేసిక్గా ఏం అర్థం చేసుకోవాలంటే, మనకిప్పుడు ఎటువంటి రోగం లేదనుకోండి, ఎటువంటి రోగం లేకుండే కూడా మన వెయిట్ పుట్ ఆన్ అవుతుందంటే మన తినే ఆహారం మన బాడీకి ఎక్కువ అవుతుంది. ఓకే, సో మనం ఏం చేయాలి, మనం ఎంత తింటున్నాం దానికి సగం తినాలి.
మార్నింగ్ నాలుగు ఇడ్లీలు తింటున్నారు అనుకోండి, రెండే ఇడ్లీలు తినాలి. ఐదారు దోశలు తింటున్నారు అనుకోండి. ఇప్పుడు నేను ఐదారు దోశలు అంటే మీరు అనుకుంటారు ఎవరు తింటారు ఐదారు దోశలు అనేసి, కానీ ఇంట్లో దోశలు చిన్న సైజు ఉంటాయి. చాలామంది చాలా దోశలు తింటారు ఇంట్లో చేసుకుంటే. సో అది కూడా సగం క్వాంటిటీ తినాలి. మీరు తినే ముందు ఆలోచించాలి మీకు ఎంత తినాలనిపిస్తుంది అనేసి. బై ఛాన్స్ నాలుగు దోశలు వచ్చింది అనుకోండి మైండ్లో, రెండే దోశలతోటి ఆపేసేయాలి. అండ్ దాని తర్వాత మధ్యాహ్నం మనం రైస్ తింటాం కదా, ఇంత రైస్ తినాలనిపిస్తే మీరు దాంట్లో సగం తినండి. నైట్ రెండు చపాతీలు తినాలనిపిస్తే ఒకటే చపాతీ తినండి. ఈ డయట్లో స్పెషాలిటీ ఏంది, ఇది మీరు లైఫ్ టైం పాటించవచ్చు. లైఫ్ టైం పాటిస్తూ మీరు వెయిట్ లాస్ చేసుకోవచ్చు. మీకు ఏది కావాలి, ఏది తినాలనిపిస్తే మీరు తినొచ్చు, కానీ సగం క్వాంటిటీ. అయితే ఈ డయట్ తోటి చాలామంది వెయిట్ లాస్ చేసిండ్రు. కానీ ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, ఈ డయట్ చేస్తే కూడా వెయిట్ తగ్గట్లేదు. బీపీ ప్రాబ్లం ఉంది, ఈ డయట్ చేస్తే కూడా వెయిట్ లాస్ అవ్వట్లేదు. వాళ్ళు హోమియోపతి treatment వాడాలి ఈ డయట్ చేసుకుంటూ. సో అట్లా వెయిట్ తగ్గుతుంది. అండ్ కుదిరితే ఒక పదిహేను నిమిషాలన్నా డైలీ వాకింగ్ చేయండి. డైలీ వాకింగ్ చేయడం వల్ల ఏమవుతుంది, మన గట్ health మంచిగా అవుతుంది, మన డైజెస్టివ్ ట్రాక్ట్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతుంది. మళ్ళీ దాని తర్వాత మన బవెల్ మూమెంట్ అంటే పైల్స్, ఫిషర్స్, ఫిస్చులా ఇవన్నీ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. Above all most important weight మేనేజ్మెంట్లో చాలా హెల్ప్ చేస్తుంది. అయితే అందుకే రెగ్యులర్లీ వాకింగ్ చేయండి. వాటర్ ఇమ్మీడియట్లీ తిన్న తర్వాత ఎక్కువ వాటర్ తీసుకోకండి, ఒక హాఫ్ గ్లాస్ తీసుకోండి. ఒక వన్ అవర్ అయినాక మీరు ఎంతన్నా వాటర్ తీసుకోవచ్చు. సో ఇది డయట్ మాత్రం అయిపోయింది. మళ్ళీ హోమ్ రెమెడీ ఏంది? హోమ్ రెమెడీ నేను simple home remedy and very effective home remedy చెప్తాను. మీరు హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, ఇవి రెండు తీసుకోండి. ఇది బాగా దంచుకోండి. డైలీ మీరు టీ చేసుకొని తాగుతారు కదా, దాంట్లో వేసుకొని తాగండి. టీ ప్రిపేర్ చేసేటప్పుడే, బాయిలింగ్ అయ్యేటప్పుడు ఇది వేసుకోండి. ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే టీ ఓవర్ బాయిల్ చేయకండి. డికాషన్ సపరేట్ ప్రిపేర్ చేసుకోండి, మిల్క్ సపరేట్ వేడి చేసుకోండి, రెండు కలుపుకోండి. ఇంకా డికాక్షన్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, మిల్క్ క్వాంటిటీ తక్కువ ఉండాలి. అండ్ చక్కెర ఏమో తక్కువ వేసుకోండి టీలో. అండ్ అదే టీలో మీరు ఎప్పుడైతే టీ డికాషన్ ప్రిపేర్ చేస్తారు కదా, ఈ హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు దాంట్లో యాడ్ చేసుకోండి. ఇది రెగ్యులర్ చేసి మీరు కమెంట్ కూడా చేయొచ్చు.